మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. లైపోసెక్షన్ అని చెప్పేసి చాలామంది కూడా క్లినిక్స్ దగ్గరికి వెళ్ళి వెయిట్ తగ్గాలని చెప్పేసి, సో న్యాచురల్గా కాకుండా సో ఈ లైపోసెక్షన్ ద్వారా కూడా మరి వెయిట్ తగ్గించుకోవాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇది మన హెల్త్కి ఎంతవరకు మంచిది, ఇలాంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ అలా తీసుకుంటే ఏమవుతుందో అనే దాని గురించి కూడా ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి హోమియోపతి నిపుణులు డాక్టర్ చేతన్ రాజు గారు మనతో పాటు ఉన్నారు. మరి ఆయన అడిగి తెలుసుకుందాం. Hello sir.
నమస్తే సార్.
సార్, బయట క్లినిక్స్లో కూడా కొంతమంది అయితే మీకు ఇన్ని డేస్లో ఇంత వెయిట్ తగ్గించేస్తాం, సో మీకు లైపోసెక్షన్ చేయించుకుంటే మీరు హెల్తీగా ఉండొచ్చు, వెయిట్ తగ్గిపోవచ్చు, అందంగా కనిపిస్తారు అని చెప్పేసి ఇలాంటి ప్రకటనలు అనేది చాలా వరకు మనం చూస్తూ ఉంటాం. నార్మల్గా న్యాచురల్గా కాకుండా ఇలా మనము వెయిట్ అనేది తగ్గించుకుంటే ఏమన్నా మన బాడీ మీద ప్రభావాలు ఉంటాయా?
ఇప్పుడు ఎవరైతే వాళ్ళ హైట్ ప్రకారం వాళ్ళ వెయిట్ ఉండదు, వాళ్ళని ఓవర్ వెయిట్ కేటగిరీ కానీ ఒబేస్ కేటగిరీ కానీ వేస్తారు. చాలా ఎక్కువ వెయిట్ ఉందంటే ఒబేస్ కేటగిరీలో వేస్తారు. అయితే ఒబేస్ కేటగిరీలో ఉన్న వాళ్లకు వేరే కాంప్లికేషన్స్ అవుతాయి బాడీలో. షుగర్ కానీ, బీపీ కానీ, మళ్ళీ వాళ్ళ కిడ్నీలు ఎఫెక్ట్ అవ్వడం, హార్ట్ ఎఫెక్ట్ అవ్వడం, లంగ్స్ ఎఫెక్ట్ అవ్వడం అవుతుంది. అయితే ఏమవుతుందంటే ఎప్పుడైతే మనిషి ఒబేస్ అయిపోతాడో ఇమీడియట్ ప్రభావాలు మనకు ఏం కనిపించవు, కానీ మెల్లగా దాని ప్రభావాలు మన బాడీ మీద కనిపించడం స్టార్ట్ అవుతుంది. మనకు ఏమవుతుంది దీంట్లో, ఆ మనిషి ఏమనుకుంటాడు, అరే వెయిట్ తగ్గించుకోవాలి, వెయిట్ తగ్గించుకోవాలి. కొందరు పట్టుదల పట్టుకొని ఇచ్చిన డయట్, ఇచ్చిన మెడిసిన్స్ రెగ్యులర్ తీసుకుంటారు మన దగ్గర వచ్చిన వాళ్ళు. కానీ చాలా కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళకి ఇమీడియట్ రిజల్ట్ కావాలి. ఇప్పుడు మనకు జ్వరం వస్తే మనం డాక్టర్ దగ్గరకు పోతాం, సూది ఇవ్వండి సార్, రేపటి వరకు తగ్గిపోవాలి, ఏదైనా మంచి స్ట్రాంగ్ ట్యాబ్లెట్ ఇవ్వండి, సాయంత్రం వరకు తగ్గిపోవాలి అంటారు. కానీ వాళ్ళు ఏం రియలైజ్ చేయరంటే ఏదైనా సడన్గా అవుతుందంటే దానివల్ల దుష్ప్రభావాలు ఉంటాయి. దాంట్లోనే ఇప్పుడు మీరు లైపోసక్షన్ అన్నారు, ఏమవుతుంది, ఇప్పుడు మనం ఒబేస్ ఉన్నాం, మన హార్ట్ మన బాడీ ప్రకారం పనిచేస్తుంది. ఇప్పుడు మన వెయిట్ పెరిగితే హార్ట్ రేట్ చేంజ్ అవుతుంది, బ్లడ్ ప్రెషర్ చేంజ్ అవుతుంది, బ్లడ్ ఏ ప్రెషర్ తోటి ఆర్టరీస్లో పోతాయి అది మన బాడీ వెయిట్ని బట్టి అవుతాయి ఇవన్నీ. మన కిడ్నీలు కూడా అట్లనే పనిచేస్తాయి. ఇప్పుడు మనం లైపోసక్షన్ సర్జరీకి పోతాం. ఇక్కడ ఏం చేస్తారు, క్యాన్యులా వేసి బాడీలో ఎక్కడెక్కడ ఫ్యాట్ ఉంది మొత్తం బయటికి తీస్తారు. గంటల్లో మనిషి ఇరవై కిలోలు కూడా తగ్గిపోతాడు. ఇప్పుడు వన్ థర్టీ కేజీస్ ఉంది వెయిట్, పర్ ఒక సిట్టింగ్లా పది కిలోలు కూడా తీస్తారు ఒక్కొక్కసారి. సో ఏమైపోతుంది, ర్యాపిడ్ వెయిట్ లాస్ అవుతుంది. ఇప్పుడు ఏ చేంజ్ అన్నా మన బాడీలో అయింది అంటే అది గ్రాడ్యువల్గా అవ్వాలి.
ఓకే.
సడన్గా అయితే మన బాడీ కూడా కన్ఫ్యూజ్ అవుతుంది.
మన బాడీ కన్ఫ్యూజ్ అయినప్పుడు ఏమవుతుంది? మన హార్ట్ కన్ఫ్యూజ్ అవుతుంది, మన లివర్ కన్ఫ్యూజ్ అవుతుంది, మన కిడ్నీలు కూడా కన్ఫ్యూజ్ అవుతాయి. దాంట్లో ఏమవుతుంది? బ్లడ్ ప్రెషర్ చేంజ్ అవుతుంది, హార్ట్ రేట్ చేంజ్ అయిపోతుంది, చాలా అబ్నార్మల్ అయిపోతుంది.
ఓకే.
దాని తర్వాత కిడ్నీ ఫంక్షన్ అంటే ఫిల్టరేషన్ ప్రాసెస్ కూడా అర్థం అవ్వదు.
అవ్వదు.
అరే నేను ఈ వెయిట్ ప్రకారం పనిచేస్తున్నా, కొన్ని గంటల్లోనే ఏంది ఇట్లా సడన్ మార్పు కనిపిస్తుంది అనేసి అన్ని ఆర్గన్స్ కన్ఫ్యూజ్ అయిపోతాయి బాడీలో. దాంట్లో హోమియోస్టాసిస్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అయితే ఇట్లా సడన్గా లైపోసక్షన్ మనం చేసి వెయిట్ లాస్ చేసుకుంటున్నామంటే కిడ్నీలు డ్యామేజ్ అవ్వచ్చు, హార్ట్ అటాక్ రావచ్చు మనిషికి.
ఓకే.
కేసెస్ కూడా ఉన్నాయి, ఫేమస్ పర్సనాలిటీ కేసెస్, వాళ్ళకి హార్ట్ పైన ఎట్లా ప్రభావం పడ్డదనేసి. అయితే అందుకే లైపోసక్షన్ చేపియొద్దు. మనకు ఏ టైప్ ఆఫ్ వెయిట్ లాస్ మనం చేసుకున్నా అది గ్రాడ్యువల్ ఉండాలి, మన బాడీకి అర్థమయ్యేటట్టే ఉండాలి. మన బాడీకి అర్థం కాకుండా మనం డిచ్ చేసి సడన్గా ఇంత కిలోలు తగ్గిపోయినామంటే మనకు హ్యాపీనెస్ ఉండొచ్చు, కానీ దానివల్ల బాడీ పైన ప్రభావం మనకు తెలియదు. అండ్ ఇంకోటి ఏమవుతుందంటే ఇప్పుడు క్యానులా పెట్టేసి తీస్తారు కదా, ఆ స్పాట్లో ఇన్ఫెక్షన్స్ డెవలప్ అవ్వచ్చు. అవి ఒక్కొక్కసారి గ్రేవ్ ఇన్ఫెక్షన్స్లో కూడా మారిపోతాయి.
ఓకే.
దాని తర్వాత గట్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది, మన ఈటింగ్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోతాయి, ఇంటెస్టైన్లు కూడా అరే ఎంత అబ్జార్బ్ చేసుకోవాలి తెలియదు. సో ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. కొన్ని కేసెస్లో అయితే చాలా ఫేటల్ కూడా అయిపోతుంది why లైపో లైపోసెక్షన్.
Yeah.
అందుకే లైపోసెక్షన్ అవాయిడ్ చేయాలి. మీకు హెల్దీ వెయిట్ లాస్ కావాలంటే మీరు హోమియోపతి తీసుకోండి. మీకు మనం డైట్ కూడా ఇస్తాము, హోమియోపతి మెడిసిన్స్ కూడా ఇస్తాము, కాన్స్టిట్యూషన్ని బట్టి. ఇప్పుడు ఒక పేషెంట్ మన దగ్గర one twenty kgs one thirty kgs ఉంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది యాభై కిలోలు తగ్గడానికి.
One and half year అదేది
One and half year for reducing fifty kgs of weight if there is no underlying health complication.
అంటే ఒక అంటే మీరు ఇచ్చే డైట్ కానీ ఏదైనా కానీ ఒక న్యాచురల్గా
హోమియోపతి మెడిసిన్స్ తోటి డైట్ తోటి రెండింటితోటి వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది యాభై కిలోలు తగ్గడానికి. అంటే ఆ పేషెంట్ ఎనభై కిలోలకు రావడానికి fifty to sorry one and half year పడుతుంది.
పడుతుంది.
అయితే మనం స్లోగా గ్రాడ్యువల్గా తగ్గిస్తాం వెయిట్. ఒకవేళ చాలా ర్యాపిడ్గా వెయిట్ లాస్ చే చేసే మెడిసిన్స్ ఉంటే కూడా మనం ఇవ్వము. ఎందుకు? పేషెంట్ మీద ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ మనకు కనిపించొద్దు.
కనిపి ఓకే.
అది మందుల వల్ల కనిపించదు, కానీ ర్యాపిడ్ వెయిట్ లాస్ అయితే బాడీ అర్థం చేసుకోలేకపోతే బాడీ డ్యామేజ్ అవుతుంది. అందుకే ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని మీరు కరెక్ట్ ఫిజిషియన్ దగ్గర మీరు వెయిట్ లాస్కి ప్లాన్ చేయండి.
అండ్ జనరల్గా నా జిమ్కి వెళ్ళేసి కొంతమంది వెయిట్ తగ్గించుకోవడము, వాళ్ళ ఫుడ్ విషయంలో కూడా అంటే చాలా డిఫరెన్సెస్ అనేది చూపించేసి, అంటే ఇంత తినేవాళ్ళు నెక్స్ట్ డే నుంచి తగ్గించుకోవాలని ఇంత తినడం అట్లా చేస్తూ ఉంటారు. ఇలా చేయడం అనేది మంచిదంటారా?
మనం వెయిట్ ఎందుకు పెరిగినామంటే ఒకవేళ వేరే రోగాలు ఏం లేకపోతే రోగాల వల్ల కూడా వెయిట్ పెరు పుట్ ఆన్ అవుతాం.
ఓకే.
కానీ ఒక్కొక్కసారి రోగం లేకపోతే కూడా వెయిట్ పుట్ ఆన్ అవుతున్నామంటే దాని ఒకటే అర్థం, మన బాడీకి ఎంత అవసరం మనం దానికన్నా ఎక్కువ తీసుకుంటున్నాం.
ఇప్పుడు ఈ వెయిట్ తగ్గడానికి కంపల్సరీ జిమ్ వెళ్ళే అవసరం లేదు.
ఓకే.
ఫస్ట్ మీరు డయట్లో మార్పులు తీసుకొని రండి. ఇవన్నీ మీరు ఫిజిషియన్ని కన్సల్ట్ చేసే చేయాలి, సెల్ఫ్గా చేసుకోవద్దు. ఎందుకంటే మీ బాడీకి ఏం అవసరం ఫిజిషియన్ ఇప్పుడు మన పేషెంట్లు కలిస్తే మనం వాళ్ళతో మాట్లాడి మనం ఒక కన్క్లూజన్కి వచ్చి వాళ్ళ కేసు తీసుకున్న తర్వాత వాళ్ళకి డెసిగ్నేటెడ్ డయట్ వాళ్ళకి డెసిగ్నేట్ చేస్తాం అండ్ దాంతో మెడిసిన్స్ కూడా ఇస్తాం. అందుకే సెల్ఫ్గా డయట్లో చేంజెస్ చేయకండి,
చేయకూడదు. ఓకే, మొత్తానికైతే సొంత ప్రయోగాలు అయితే చేయకూడదు.
చేయొద్దు.
ఫిజిషియన్ యొక్క సలహాలతోనే ముందుకెళ్ళామంటే వెయిట్ లాస్లో సో మంచి మంచి రిజల్ట్స్ చూడొచ్చు అంటారు. Thank you, thank you so much sir. Guys, weight loss అయ్యే వాళ్ళు మరి లైపోసెక్షన్ వైపు కానీ ఇలాంటి వైపు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం సో అటు సైడ్ చూడకుండా ఉంటేనే బెటర్ అని చెప్పేసి ఇక్కడ హోమియోపతి నిపుణులు డాక్టర్ చేతన్ రాజు గారు చాలా చక్కగా వివరించారు. అండ్ జాగ్రత్తలు కూడా చాలా చక్కగా చెప్పారు, మీరు అవి పాటించండి. సో మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.